హలో ఫ్రెండ్స్, మన శరీరానికి రకరకాలమైన ధాతువులు అవసరం ఉంటాయి కదా. అందులో ప్రోటీన్లు మన శరీరానికి చాలా ముఖ్యమైన పోషకాలు. ఇవి మన శరీరంలోని ప్రతి కణంలో ఉంటాయి మరియు అనేక ముఖ్యమైన పనులను నిర్వహిస్తాయి. ప్రోటీన్లు ఎందుకు ముఖ్యమో ఒకసారి తెలుసుకుందాం. ప్రోటీన్లు కణాలను నిర్మించడానికి మరియు మరమ్మత్తు చేయడానికి ఉపయోగపడతాయి. ఇవి కండరాలు, ఎముకలు, చర్మం, జుట్టు మరియు గోళ్ళను బలపరుస్తాయి. మన శరీరంలో జరిగే అన్ని రసాయనిక ప్రతిచర్యలకు ఎంజైములు అవసరం. ఈ ఎంజైములు చాలా వరకు ప్రోటీన్లతోనే తయారవుతాయి. కొన్ని హార్మోన్లు ప్రోటీన్లతోనే తయారవుతాయి. ఈ హార్మోన్లు శరీరంలో వివిధ ప్రక్రియలను నియంత్రిస్తాయి. ప్రతిరోధకాలు అనేవి ప్రోటీన్లతోనే తయారవుతాయి. ఇవి మన శరీరాన్ని వ్యాధుల నుండి రక్షిస్తాయి. అవసరమైనప్పుడు ప్రోటీన్లను శక్తిగా కూడా మార్చవచ్చు. అసలు ప్రోటీన్లు ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడ లభిస్తాయి? చికెన్, మటన్, చేపలు వంటి మాంసాహారాల్లో ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. అలాగే పాలు, పెరుగు, పన్నీర్ వంటి పాల ఉత్పత్తుల్లో కూడా ప్రోటీన్లు ఉంటాయి. ఇక ధాన్యాల్లో చూసుకుంటే బీన్స్, మినుములు, కందిపప్పు వంటి ధాన్యాల్లో ప్రోటీన్లు ఉంటాయి. గింజల్లో కూడా చూసుకుంటే బాదం, వాల్నట్స్, చియా సీడ్స్ వంటి గింజల్లో ప్రోటీన్లు ఉంటాయి. ప్రోటీన్లు ఎంతవరకు ఎంత తీసుకోవాలి, అసలు ఎంతవరకు తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు, ఎంతవరకు తీసుకోవచ్చు అని డౌట్. ప్రతి వ్యక్తికి అవసరమైన protein మొత్తం వయసు, బరువు బట్టి ప్రోటీన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.